నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతపట్టి నగర్ పరిధిలో చింతకుంట శ్రీరామపురం ఎస్టీ కాలనీలో అధికారులు పర్యటించారు.
గ్రామస్తులు ఐటీడీఏ అధికారులు ముందుంచిన ప్రధాన డిమాండ్లు రోడ్లు, అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల, మినీ సబ్ సెంటర్, విద్యుత్, తాగునీరు, అంతర్గత రహదారులు. చింతకుంటలో ముప్పై ఏడు కుటుంబాలు నూట నలభై ఎనిమిది మంది, శ్రీరాంపురం కాలనీలో అరవై ఏడు కుటుంబాలు మూడు వందల మంది జీవిస్తున్నారు. అయితే ప్రాథమిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు విన్నవించారు. గోదావరి నది దగ్గరలో ఉన్న తాగునీరు అందకపోవడంతో పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు లేకపోవడంపై ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్శనలో ఐటీడీఏ అధికారులు T Madhukar, D Y engineering A E Prasad, anganwadi teacher అరుణతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
పర్మిషన్ తీసుకుని యాక్టివిటీ చేసుకుంటాం. ఏ కన్స్ట్రక్షన్ అయినా పర్మిషన్ తోనే చేస్తాం. ఇప్పుడు ఎవరైనా అధికారులు వచ్చి దీనికి పర్మిషన్ ఉందా అంటే మనకు మనం మాట్లాడేదే లేదు, కాగితాలే మాట్లాడదాం.
అంతే అంతే.
నాకు పలానాలు వచ్చారండి, వీళ్ళు వచ్చారండి,
కాకపోతే మేము వచ్చినప్పుడు, మేము పర్మిషన్ పెట్టినప్పుడు మీరు పాజిటివ్గా రాయాలి, చెట్లు పోవట్లేదని.
ఆ, అంతే కదా. ఆ, ఇప్పుడు ఇక్కడున్న గ్రౌండ్ రిపోర్ట్ మనం రాస్తాం.
ఇప్పుడు గ్రౌండ్ మీరు రాయాలి. ఇప్పుడు మీ సార్ రాయలేదనుకో, మళ్ళీ మేము అక్కడ సాగు సావేతం.
అదే అదే దీని మీద మీరు అడ్రస్ చేస్తూ.